Twenty eighth July two thousand twenty four నాడు ఎన్ఫోర్స్మెంట్ మెదక్ డివిజన్ వాళ్ళు మన సంగారెడ్డి యూనిట్లోని మధ్యాహ్నం కంకోల్ టోల్గేట్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా మనకి రెండు కార్లలో గాంజాయి తరలిస్తుండగా పట్టుకోవడం జరిగినది. వాళ్ళ యొక్క పేర్లు ఏక్నాథ్ ఖాదర్ అండ్ అజినాథ్ బిద్రే అనే ఇద్దరు పాచారెడ్డి టౌన్ మహమ్మద్ నగర్కు చెందిన వాళ్ళు. వీళ్ళను ఎక్కడంటే ఒరిస్సా రాష్ట్రంలోని గన్పూర్ నుంచి తీసుకొస్తుండగా పట్టుకోవడం జరిగింది. మొత్తము నూట పదిహేను కిలోల గాంజాయి, ఆరు సెల్ ఫోన్లు మరియు కార్ రెండు కార్లను సీజ్ చేయడం జరిగింది. ఈరోజు సీజర్ యొక్క వాల్యూ సుమారు ముప్పై ఎనిమిది లక్షలు ఉంటుంది. చాలా ఇంకా ఈరోజు అనగా
నాలుగు సంఖ్యలలో అయిపోతుంది.
ఇరవై July two thousand twenty four నాడు గౌరవనీయుల ప్రొహిబిషన్ ఎక్సైజ్ కమిషనర్ గారు మరియు డైరెక్టర్ గారు, అదేవిధంగా Medak division deputy commissioner Shri Harikishan గారి యొక్క ఆదేశానుసారము ఎన్ఫోర్స్మెంట్ మెదక్ డివిజన్ వాళ్ళము ఈరోజు సంగారెడ్డి యూనిట్లోని కంకోల్ టోల్గేట్ ప్రాంతంలో వాహనాల తనిఖీ నిర్వహించడం జరిగినది. ఆ వాహనాల తనిఖీ చేస్తున్న సందర్భంగా రెండు కార్లలో గంజాయి తరలిస్తుండగా ఇద్దరు ముద్దాయిలు మరియు గాంజాయిని సీజ్ చేయడం జరిగినది. గాంజాయి సుమారు నూట పదిహేను కిలోల గాంజాయి, ఆరు సెల్ ఫోన్లు మరియు ఇతర ఇద్దరు వ్యక్తులను మన ఆధీనంలోకి తీసుకోవడం జరిగినది. ఈ రైడ్ యొక్క పూర్తి వాల్యూ సుమారు ముప్పై ఎనిమిది లక్షల పైన ఉంటుంది.